Welcome to NR properties. Present మనకు కేవలం 20 లక్షలకే నార్త్ ఫేసింగ్లో ఒక ఫ్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనకు మంచి లొకేషన్లో ఉంటుంది, మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఈ ఫ్లాట్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే డీటెయిల్స్ అనేవి మీకు అర్థమవుతాయి. అలాగే వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ కూడా ఇస్తానండి, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, 1 BHK flat. చిన్న ఫ్యామిలీ కోసం ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. చింత లేకుండా ఉండొచ్చండి ఈ ఫ్లాట్లో చిన్న ఫ్యామిలీ. సో మనకి ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చండి, మంచిగా స్పేసెస్గా ఉంటుందండి. మనకు హాల్లో కూడా చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ ఉన్నది, ఫాల్ సీలింగ్ లైట్స్ ఉన్నాయి, అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ ఉన్నది. అలాగే మనకి ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. మనకు టీవీ యూనిట్ కూడా చూసుకోవచ్చు, మనకు కబోర్డ్స్తో సెట్ చేశారు. చాలా నీట్గా ఉంటుందండి ఫ్లాట్. ఇది టీవీ యూనిట్ అండి. కేవలం 20 లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ఫ్లాట్కు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ చూసుకున్నట్లయితే ఇది కూడా మంచిగా స్పేసెస్గా ఉంటుంది. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం ఈ ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా పెద్దగా ఉంటుందండి కిచెన్ కూడా. మనకు కిచెన్ నుండి కూడా మనకు ఒక బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాష్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ ప్లేస్ అనేది. ఇక్కడ నుంచి మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. టోటల్గా 630 SFT ఉంటుంది. మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 1 BHK flat, 4 years old అండి. 4 సంవత్సరాల పాత అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్ అండి ఇది. అపార్ట్మెంట్లో ఫ్లాటు మనకు కేవలం 20 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఈ ఫ్లాట్ వచ్చేసి హైదరాబాద్ uppal దగ్గర boduppalలో ఉంటుందండి. boduppal మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నుండి మనం ఒక 8 నిమిషాల్లో uppal మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. కేవలం 8 నిమిషాల్లోనే రీచ్ కావచ్చు. సో మనకు దీనికి దగ్గరలో ఓవరాల్గా చూసుకున్నట్లయితే 1 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నది. అలాగే మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి ఈ ఫ్లాట్ దగ్గరలో. ఎవరైనా చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో 1 BHK కావాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. సో నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి ఈ ఫ్లాట్ గురించి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తామండి. క్లియర్ టైటిల్తో జెన్యూన్ ప్రాపర్టీస్ తీసుకొస్తామండి. సో అలాగే ఎవరైనా ప్రాపర్టీ ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మంచి ప్రైస్ ఇప్పిస్తామండి. All over Telangana and all over Hyderabad ఎక్కడైనా సరే మీ ప్రాపర్టీ మేము అమ్మి పెడతామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.